హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి రాగిణికి స్వాగతం. నేను ఈరోజు మీకు ఏం చూపించబోతున్నానో తెలుసా? నేను సీరియల్స్లో కానీ బయట ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ పెట్టుకునే బిట్లు, విగ్గులు మీకు చూపిద్దాం అనుకుని డిసైడ్ అయిపోయానండి. చూసేస్తారా? ఇలాంటివన్నీ చాలా కొనుక్కుంటూ ఉంటానండి నేను. ఇది ఒక కర్లీ హెయిర్ బిట్ అనమాట. దీనికి నేను క్లిప్ పెట్టుకున్నా స్టోన్స్ది. చక్కగా ఏమీ లేదు, మన జుట్టు జడ అల్లేసుకుని కూడా దానిపైన ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా వచ్చేస్తుంది మంచిగా. అంటే ముందు హెయిర్ స్టైల్ ఏదో ఒకటి చేసుకుంటూ ఉండాలన్నమాట ఎవరైనా సరే. ఇవన్నీ కూడా అవేనండి మొత్తం. అంటే ఇది ఫ్లవర్స్ డెకరేషన్ ఉంటుందని దీనికి కూడా ఒక ప్లెయిన్ క్లిప్ కుట్టాను చక్కగా. ఇదేమో లాంగ్ హెయిర్ అనమాట, ఇంత పొడుగు. తర్వాత చూసారంటే ఇంకా సాఫ్ట్ హెయిర్ అనమాట. కొంచెం కర్లీ చూసారు కదా ఇప్పుడు, ఇదేమో బాగా సాఫ్ట్ హెయిర్. ఇలా క్లిప్ కుట్టేసాను దీనికి కూడా. మనమే కుట్టుకోవచ్చు షాప్లో లేకపోతే, మంచిగా బాగుంటుంది. తర్వాత ఇవి చూసారంటే ఒరిజినల్ హెయిర్ బిట్స్ అనమాట. దీనికి క్లిప్స్ కూడా వస్తాయండి. ఇలా క్లిప్లు పెట్టేసుకోవడమే మన జుట్టుకు పెట్టుకుని చక్కగాను. అయితే ఇవి amrutham serial వెబ్ సిరీస్ జరిగేటప్పుడు నేను రవి అని ఉన్నాడు హెయిర్ డ్రెస్సర్, ఆ అబ్బాయితో కుట్టించుకున్నాను. 14,000 అంతా ఇచ్చాను అంతే డబ్బులు. కానీ బాగుంటుందండి ఇలా పెట్టేసుకుంటే మన జుట్టులాగే ఉంటుంది అనమాట. ఇలా పెట్టేసుకుని ఇలా మన హెయిర్లో కవర్ చేసేసుకోవడమే. ఇలా మూడు చేసి ఇచ్చాడు. మూడు బిట్లు, ఒరిజినల్ బిట్లు. ఒరిజినల్ ఇప్పుడు చాలా రేటు ఉంది, చాలా భయంకరమైన రేటు ఉంది కాబట్టి ఇలా చేయించుకున్నాను అప్పుడు. ఇది చూసారంటే ఇది ఒక బిట్ అనమాట. మన పోనీ టైల్ కట్టేసుకుని దానికి దీన్ని చేయడమే అనమాట. దీనికి ఒక క్లిప్ కూడా ఇచ్చారండి ఇక్కడ. చక్కగా మన జుట్టులో దోపేసి ఇలా ఇలా వదిలేస్తే అదే పోనీ టైల్ అయిపోతుంది అనమాట. Curly hair ponytail, bone wig అంటారు అనమాట దీన్ని. బోన్ విగ్ మొత్తం ఇక్కడ నుంచి విగ్ పెడతారనమాట. ఇలా ఇలా పెట్టేసుకోవడం, ఇక్కడ నుంచి ఇలా బోన్ విగ్ అని ఇలా వచ్చేస్తుంది అనమాట. క్లిప్పులు ఉంటాయి దీనికి కూడా, ఇలా మన జుట్టులాగా అయిపోతుంది అనమాట. అమ్మవారి క్యారెక్టర్లకి, దెయ్యం క్యారెక్టర్లకి అని అన్నిట్లకి ఇదే వాడతాను నేను చాలా వాటికి. ఇది సింథటిక్ అండి, ఒరిజినల్ హెయిర్ కాదు. ఇప్పుడు ఇంత ఒరిజినల్ హెయిర్ కొనాలి అంటే మనకి దగ్గర దగ్గర 30,000 అవుతుందన్నమాట. చాలా రేట్లు ఉన్నాయి విగ్గులు మాత్రం. ఇవి చూసారంటే ఎప్పుడైనా మనకి నాయనమ్మ అమ్మమ్మ క్యారెక్టర్స్ వస్తాయి కదా, దానికి పెట్టుకోవడానికి 2 బిట్లు వైట్ హెయిర్ చేయించుకున్నాను అనమాట. వైట్ కలర్ వేసేసి నాకు ఎవరిచ్చారు అంటే నళినమ్మ ఇచ్చారు. చెన్నైలో ఉంటారు కదా నళిని గారు, పాత హీరోయిన్ గారు, ఆవిడే ఇచ్చారు నాకు ఈ బిట్లు. దాచుకో డార్లింగ్, ఎప్పుడైనా అవసరం అయితే ఉంటుంది అని. ఇంకా ఎలాగో అమ్మమ్మ బామ్మలే ఇస్తారు కాబట్టి దీన్ని జాగ్రత్తగా దాచుకున్నాను.
ఇది చూసారా, ఇది ఇలా ఉంది. దీన్ని ఫ్యాషన్ అనమాట. స్టైల్గా డ్రెస్ గిస్ వేసి కళ్ళజోళ్ళు అయి పెట్టినప్పుడు ఇలాంటి ముడి పెట్టుకోవాలన్నమాట. టింగ్ అని ఇలా లేస్తుంది, టింగ్. బాగుంది కదా, వెరైటీగా ఉంది ఇది, ఇంగ్లీష్ వాళ్ళు ముడిలాగా. తర్వాత ఇవన్నీ అన్నీ ముడులే అనమాట. రకరకాల అమ్మ అమ్మమ్మ వేషాలకి. ఇప్పుడు నేను చేసే గుండె నిండా గుడి గంటల serial లో ముడే వేస్తాను. తర్వాత ఏంటిది శివంగి serial జెమినీలో వస్తుంది, దాంట్లో కూడా ముడే వేస్తాను, వీడియో క్యారెక్టర్. ఇది చూసారంటే చాలా బాగుందండి, ఈజీగా ఉంది. మన జుట్టు ముడి పెట్టేసుకుని దానికి ఇలా క్లిప్పు ఇలా పెట్టేస్తే మన జుట్టు అంతా దీంట్లోకి వెళ్ళిపోతుంది, ముడి అయిపోతుంది అనమాట ఇది చక్కగా. తర్వాత ముడి నెట్లు కూడా ఇలా వచ్చేసినాయండి ఇప్పుడు డిజైన్తో చక్కగాను. మన హెయిర్ ఏమీ లేదు, మన హెయిర్ ముడేసేసుకుని ఈ చిక్కం తగిలిచ్చేస్తే అంత డెకరేషన్తో సహా వచ్చేస్తుంది అనమాట మంచిగా. ఇది చూసారంటే ఇది కూడా అంతే అండి, నెట్ ముడి నెట్కే స్టోన్స్ ఇలా డిజైన్ ఇచ్చారనమాట. చక్కగా ముడి పెట్టేసుకుంటే మనం ముడికి అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇవి చూసారంటే ఇది నేనే చేసుకున్నా అండి, ప్యాడ్ ఇక్కడ పెట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. మన ఇంట్లో హెయిర్ ఉంటుంది కదా, మనది ఊడిపోయిన జుట్టు అంతా ఒక కవర్లో వేసుకోవాలి చక్కగా. నెట్ పెట్టేసి దాన్ని అంతా సాఫ్గా చేసేసుకుని దాన్ని గట్టిగా కుట్టేశాను. ఈ ప్యాడ్ చాలా బాగుంటుంది, ఇక్కడ హైట్ కోసం పెట్టుకుంటూ ఉంటాను. ఇవేమో ఇప్పుడు షాపుల్లోనే వచ్చేసినాయి కదా ఇలాంటి క్లిప్స్ అన్నీను, ఊరికే మన జుట్టు తీసేసి ఇలా పెట్టేసి నొక్కేస్తే వచ్చేస్తుంది అనమాట. ఇలాంటివి వచ్చినాయి. తర్వాత ఇది చూస్తే దీనికి పెద్ద స్టోరీ ఉందన్నమాట. ఇది ఏంటంటే సవరం. నా దగ్గర ఉండే అక్క చనిపోయారు, ఆ అక్క జుట్టు అనమాట ఇదంతా. చాలా పెద్ద సవరం అండి. ఆవిడ జుట్టు, ఒక్క ఆవిడ జుట్టు గుండు చేయించుకుంటే 3 సవరాలు అయినాయి నాకు. ఎప్పటికీ మర్చిపోలేను నేనైతే. ఇది చాలా జాగ్రత్త ప్రాణంలా దాచుకుంటాను. మీ అందరికీ తెలుసు, నాన్న serial లో గోడలు దూకుతూ ఉంటాను కదా, ఆ serial లో ఈ సవరమే పెట్టుకునేదాన్ని నేను. అందరూ అడిగేవారు. నూతన్ ప్రసాద్ గారు అయితే నా సవరానికి ఫ్యాన్ అనమాట. అమ్మాయి మా ఊర్లో అందరూ అడుగుతున్నారు, అమ్మాయి ఎక్కడ చేయించావు సవరం, ఎక్కడ కట్టించుకున్నావు అంటే, మా అక్క కట్టించారండి, సవరాలు కడతారు కదా ఇంటికి వచ్చి, వాళ్ళని పిలిచి ఒక రోజంతా కూర్చుని వాళ్ళతో 3 సవరాలు కట్టించింది. నాకు రెండు రోజులు క్యారెక్టర్లు వస్తే ఆ 2 సవరాలు పెట్టుకునేదాన్ని, చిన్నవి. ఇది పెద్ద సవరం అనమాట. నాన్న serial లో పెట్టాను దీన్ని. అది చాలా తీపి గుర్తు అనమాట, అలా ఉండిపోయింది నాకు. ఇది సవరం అల్లేసుకున్నాక కింద పెట్టుకునే బిట్ అనమాట. ఇలా వస్తున్నాయి ఇప్పుడు బిట్లు. చక్కగా పొడుగ్గా జడ కావాలనుకుంటే ఇలాగ బిట్ పెట్టుకోవాలి కింద. ఈ బిట్లు ఇలా వచ్చినాయి అన్నీ, ఏ సైజు కావాలంటే ఆ సైజు వచ్చి. నేను ఇది ఎప్పుడైనా ఇలా పోనీ టైల్ కింద కూడా పెట్టవచ్చు కదా అన్నట్టు తీసుకున్నా, కొంచెం లెంత్ ఉన్నా కూడా పర్వాలేదు అని.
ఇవి చూసారంటే ఇవి కూడా బిట్లేనండి. నేను రోజు ఫంక్షన్లుగా వెళ్ళినప్పుడు అది కూడా పెట్టుకుంటూ ఉంటాను, షూటింగ్లో ముడేసినప్పుడు అది పెడుతూ ఉంటాను. ఇవి కూడా మా అక్క హెయిరే. ఎంత జుట్టు అంటే ఎంత లావుని చాలా ఎంత పొడుగు ఉండేదన్నమాట జడ. అసలు విప్పిందంటే జడ వేసుకోవడానికి కూడా ఆవిడకి చేతులు ఇలా వెళ్ళేవి కాదు, చాలా చెమటలు పట్టేసి తడిచిపోయేది స్నానం చేసి రాగానే జడ వేసుకోవడానికి కూడా. అంత హెవీ హెయిర్ తనకి. ఈ బిట్లు కూడా ఆవిడ హెయిరే, అలాగే దాచుకున్నాను నేను జాగ్రత్తగా. ఇది చూసారంటే ఏదైనా సీరియల్స్లో మంచిగా నాకు పెళ్లి సీన్లు అయ్యి క్యారెక్టర్స్ వస్తాయి కదా, అంటే పెళ్లి గెటప్లు అయ్యిను అప్పుడు పెడదామని ఇది ఒకటి కొనుక్కున్నా అండి. ముడి పువ్వులు చక్కగా చాలా బాగుంది ఇది కూడా. అంటే ముడి పెట్టేసుకుని చక్కగా దాన్ని పెట్టేసి పైన ఇంకా ఏమన్నా డెకరేషన్ చేసి, లేదంటే ఇలాగే వదిలేయచ్చు సింపుల్గా. ఇది బాగా ఇచ్చారు చక్కగా. ఇది చూసారంటే ఇప్పుడు మేఘసందేశం serial లో బ్యాక్ బిట్ అనమాట ఇది. నా హెయిర్లో ఈ బిట్ ఒకటి పెట్టుకుంటున్నాను హెవీగా కనిపించడం కోసం. అంటే నాది చిన్న జుట్టు కదా, పిలక కదా, అందుకని ఈ పిలక కర్లీ చేయించుకుని ఈ కర్లీస్ పెట్టేస్తే దాంట్లో ఒత్తుగా బాగా కనిపిస్తున్నాను అనమాట. అందరూ బాగుందన్నారు. ఇది కూడా 9 స్టార్ కాస్మెటిక్స్లోనే తీసుకున్నా అండి. వాళ్ళ దగ్గర బాగుంటాయి అన్ని విగ్గులు, అన్నీ మేకప్ సామాన్ కానీ అన్నీ ఎక్కువ రాంబాబు గారి దగ్గర తీసుకుంటూ ఉంటా. ఇది కూడా నేను ఏదన్నా విలన్ క్యారెక్టర్ అది వస్తే ఉంటుంది అనేసి కాల్స్ కొనుక్కున్నాను అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది పెట్టుకుంటే చక్కగా. టింగ్ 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 బాగుంది కదండి, సూపరా అబ్బా. ఇది తర్వాత ఇది చూస్తే రాధకు నీవేరా ప్రాణంలో అది ముడేసుకునేదాన్ని. బన్ అనమాట, ఇలాగే వస్తుంది. మన జుట్టు దీంట్లో తీసేసి అంతా ప్యాక్ చేసేసి నెట్ వేసేసుకోవడమే అంతే. ఇలాంటివి వచ్చినాయి ఇప్పుడు అన్ని, ఎన్ని సౌకర్యాలు వచ్చినాయి అండి ఇప్పుడు జనరేషన్కి. మాకు అప్పట్లో ఏమి ఉండేవి కాదు, చాలా కష్టాలు పడేవాళ్ళం. సవరంతో జడ అల్లుకుని దాన్ని ముడిపెట్టి దానికి నెట్ వేసి అన్ని చేసేవాళ్ళం. ఇప్పుడు అన్నీ ఈజీ అయిపోయింది. మన జుట్టు ముడేసుకుంటే చాలు. ఇది ఇలా రబ్బర్ బ్యాండ్ లాంటివి కూడా వచ్చేసినాయి చక్కగా. ఇది వేసుకుంటే కూడా మీకు ఫంక్షన్కి ముడి రెడీ అయిపోతుంది కదా నిమిషాల్లో. ఎన్ని వచ్చినాయి చూడండి రకరకాలు. ఇంక ఇది చూసారంటే ఇది కూడా ఇప్పుడు ఏదో జడ అంటున్నారు దాన్ని. చక్కగా మన జడాలు వేసుకుని పైన పిన్ను పెట్టేసి దాన్ని ఇలా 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 చేసి మధ్యలో ఫ్లవర్స్ పెట్టేస్తున్నారు. అది కూడా తీసుకున్నా. అంటే ఏదన్నా ఫంక్షన్ సీన్ రావచ్చు, కొంచెం యంగ్ క్యారెక్టర్ ఇవ్వచ్చు మన వాళ్ళు దయతలిచి, దానికి ఏమన్నా అవసరం అవుతుందేమో అని అలా తీసుకున్నాను అనమాట. ఇంక ఇది చూసారంటే చూడండి, ఇది ఒక విగ్ అనమాట. అంటే హ్యాడ్లు కానీ ఏదో ఒకటి వస్తాయి కదా ఎప్పుడైనా, దానికోసమని ఇది నేను కొనలేదు. టింగ్ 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 ఎలా ఉన్నాను, దెయ్యంలా ఉన్నానా? ఏ బాగున్నాను. అంటే ఇలాంటి గెటప్లు వేస్తూ ఉంటాం కదా సీరియల్స్లో, అందుకని ఇది మా బిందక్క ఉన్నారు హెయిర్ డ్రెస్సరు, ఆవిడ నాకు ఇచ్చారు. ఎందుకక్క నాకు ఇది అంటే ఎప్పుడైనా గెటప్లు వస్తాయి కదా అమ్ములు, ఉంచుకో నీ దగ్గర అని చెప్పారు బిందక్క. Thank you so much. ఇది పెట్టి ఒక యాడ్ చేశానండి నేను ఆల్రెడీ.
ఒక serial లో యాడ్ చేస్తూ ఉంటాము రామ్ జగన్ గారు నేనుని, 2 2 6 అనే serial లో. అప్పుడు ఆ యాడ్లో పెట్టాను అనమాట. తర్వాత ఇది చూసారంటే ఇది ఒక చిన్న బిట్ అనమాట, చైనీస్ బిట్లా ఉంటుంది ఇది. ఊరికి ఇలా వచ్చిన పిన్స్ అన్నీ నేను ఇలా పెట్టుకోవడమే అంతే. ఇది కూడా పప్పి, అయ్యో వెళ్ళిపోయింది, సారీ. ఉండవా నువ్వు, పిన్నులే పెట్టేస్తాను. చూపించాలంటే పిన్నులు పెట్టే అది. చూసారా ఇప్పుడు కుదురుగా కూర్చుందే, మాట వినరు ఎవరు కూడా, అంతే కదా. చూసారా ఇది ఇలా అనమాట. ఎస్, ఇది ఒక డిఫరెంట్ బాగున్నాను కోతిలాగా. కానీ గెటప్స్ అండి, అన్ని గెటప్స్ చేస్తేనే కదా మీరు నవ్వుతున్నారు మరి నన్ను చూసి. అందుకని ఇలాంటివన్నీ నేను ఊరికే చూపిస్తున్నాను మీకు సరదాగా. అంటే ఇవన్నీ ఎక్కడ దాస్తుంది ragini గారు అనుకుంటారు కదా, చాలా ఉంటాయి మీ దగ్గర అంటూ ఉంటారు అందరూ. కానీ అన్నీ దాచుకుంటా అండి నేను, ఏది పనికిరాదు అని పాడేయను నేను, అన్నీ దాచుకుంటా అనమాట. చూసారా ఇది బాగుంది కదా. ఎప్పుడు కూడా ఆర్టిస్టులనే కాదండి, బయట వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ అయితే చక్కగా ఎక్స్టెన్షన్ బిట్లు పెట్టుకుంటున్నారు, కర్ల్స్ చేయించుకుంటున్నారు, హెయిర్ డ్రెస్సర్లను అది పిలిచి. వాళ్ళు కూడా ఈవెంట్స్ ఉంటే వాళ్ళకి కొంచెం డబ్బులు వస్తున్నాయి పాపం. హెయిర్ డ్రెస్సర్స్ కానీ మేకప్ వాళ్ళు కానీ చాలా బాగుంటుందండి పెళ్ళిళ్ళప్పుడు అదిను అని చెప్తా ఉంటే నాకు చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా మనిషి అనేవాళ్ళు అందంగా కనిపించడానికే మనం ఆశపడతాం కాబట్టి ఇష్టపడతాం కూడాను. మనల్ని ఎదుటోళ్ళు చూసి కూడా అరే భలే ఉన్నారండి మీరు అంటే మనకు అదొక సంతోషం కదా. నేను కూడా అలాగే అన్నీ దాచుకుని ఏదైనా గెటప్ చెప్పారు అంటే తక్కువని అలా రెడీ అయిపోవాలని ఆలోచిస్తూ ఉంటా. పడుకున్న నిద్రలో కూడా ఆలోచిస్తూ ఉంటా అనమాట. రేపు ఆ చీర కడతాను, ఆ బిట్టు పెడతాను, తర్వాత పువ్వులు పెడతా, చీర మ్యాచింగ్ నగలేం పెట్టాలి, ఓ నగలు అయ్యి మర్చిపోయాను బీరువాలో ఉన్నాయి కదా, లేచి నైట్ 11:30కి అలా బీరువా తీసి సౌండ్ రాకుండా నెమ్మదిగా అవి తీసి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అంటే ఆ పని మీద ఉండే శ్రద్ధ నేను చెప్తున్నాను అంతే, మిమ్మల్ని అందరూ నేర్చుకోమని కాదు. ఎవరికి ఉండే పనులు వాళ్ళకుంటాయి, ఎవరికి ఉండే ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటుంది. నన్ను చూసి నేర్చుకోమని నేను ఎప్పుడు చెప్పను, కానీ ఊరికే నేను ఇలా చేస్తాను అని చెప్పడం కోసమే నేను ఈ ఎపిసోడ్ చేస్తున్నాను. చూసేసారు కదండి ఇప్పుడు నా విగ్గులన్నీ నేను ఎందుకు ఇన్ని కొనుక్కుంది ragini గారు అనుకున్నా అనుకోవచ్చు మీరు, కానీ ఎందుకు కొన్నాను అంటే ఏ గెటప్ చెప్తే ఆ గెటప్కి ఫట్ మన రెడీ అనమాట. అందుకని అన్ని కొనుక్కుని పెట్టుకున్నా. మిమ్మల్ని అందరూ నన్ను కొనుక్కోమని చెప్పను, చక్కగా ఓ మూడి ఓ పోనీటైలు కొనుక్కోండి, చాలా బాగుంటుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు డిఫరెంట్గా ఒకసారి అది ఒకసారి ఇది రెడీ అయ్యారనుకోండి చాలా కొత్తగా కనిపిస్తూ ఉంటారు అనమాట. బాగుందా నా ponytail? Okay, thank you so much. ఇలాగే అలనాటి రాగిణిని ఆదరిస్తూ అభిమానిస్తూ ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి, గంట కొట్టేయండి. నమస్కారం. alanaatiragini.